ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో అంటే సీజన్ నైన్లో ఇమాన్యుల్ చేసిన గోంగూర పచ్చడి రెసిపీ చాలామంది అడిగారు. ఈరోజు ఆ గోంగూర పచ్చడి రెసిపీ తెలుసుకుందాము. యాక్చువల్లీ బిగ్ బాస్ హౌస్లో ఏంటంటే మిక్సర్ కానీ గ్రైండర్ కానీ ఇవేమీ ఉండవు. అయినప్పటికీ కూడా ఇమాన్యుల్ చాలా సింపుల్గా ఒక గోంగూర పచ్చడి రెసిపీ అయితే చెప్పాడు. చాలా ఎమ్మీగా వచ్చింది. నేను కూడా అది ట్రై చేశాను అనమాట. ఆ వీడియో దొరకడం కోసం నేను చాలా ట్రై చేశాను. ట్రై ట్రై చేసిన తర్వాత ఆ రెసిపీ తెలుసుకుని నేను వంట అయితే చేశాను. ఫస్ట్ ఏం లేదు, మూకుడులో నూనె వేసుకుని దానిలో కొద్దిగా వెల్లుల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసి మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు ఒక ఐదు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి పచ్చిమిరపకాయలు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ తర్వాత చక్కగా గోంగూర కట్టను ఒలుచుకున్న తర్వాత ఇలాగ కడిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. అయితే ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా మగ్గుతాయి, మగ్గి లైట్గా కలర్ మారుతాయి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా కలర్ మారినప్పుడు ఈ కడిగి పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడిని చక్కగా, అంటే గోంగూర పచ్చడి కాదు, గోంగూర ఆకుల్ని చక్కగా వేసేసి మనం దీనిలో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసేసుకుని ఈ గోంగూర ఆకు ఉడకడం కోసం మనం ఏం చేయాలంటే మూత పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట. యాజ్ టీజ్గా ఇమాన్యుల్ చెప్పిన పచ్చడిని నేను యాజ్ టీజ్గా చేయడం జరుగుతుంది. అయితే ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ తర్వాత, అంటే గోంగూర ఆకు తొందరగానే మగ్గిపోతుంది కాబట్టి ఇలాగా ఈ రకంగా మగ్గిపోయింది అనమాట. మూత పెట్టిన తర్వాత చక్కగా మగ్గిపోయింది. ఇంకొంచెం సేపు మగ్గాలి కాబట్టి నేను ఏం చేశానంటే ఒక్కసారి మళ్ళీ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఈ ఆకు అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేసుకుని తర్వాత నేను ఏం చేశానంటే కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను అనమాట. చింతపండు నేను ఎందుకు వేసుకున్నానంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని గోంగూర ఆకుల్లో పులుపు ఉండదు, కానీ ఇమాన్యుల్ కూడా ఇక్కడ మనకి చింతపండు అయితే వేసుకున్నాడు. బాగా దగ్గర పడిపోయింది కదా ఆకు, పచ్చిమిరపకాయలు దగ్గర పడిపోయిన తర్వాత ఉప్పు వేసేసుకుని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత, అంటే మనకి ఈ చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసుకుని బాగా కలిపే టైంకి ఇంకొక ఐదు నుంచి ఏడు నిమిషాలు టైం పడుతుంది. అప్పుడు ఇది ఇంకాస్త మగ్గుతుందనమాట. అంటే ఈ పచ్చిమిరపకాయ ఫ్లేవరు, వెల్లుల్లిపాయ ఫ్లేవరు ఈ ఆకుకి బాగా పడుతుంది. అప్పుడే కదా గోంగూర పచ్చడికి అసలు రుచి వస్తుంది. సో నేను ఏం చేశానంటే ఇట్లాగా దగ్గర పడిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. అయితే ఈ పచ్చడి ఎంత టేస్టీగా వచ్చిందంటే నాకు అనిపించింది ఇమాన్యుల్ గారు చాలా అంటే చాలా బెస్ట్, అసలు గ్రైండర్ మిక్సర్ లేకపోయినా ఇంత చక్కగా చేసుకున్నారని. అయితే నేనేం చేశానంటే మన ఇంట్లో గ్రైండర్స్ మిక్సర్స్ ఉంటాయి కాబట్టి నేను కొంచెం గ్రైండ్ పట్టాను. గ్రైండ్ పట్టే ముందు వాళ్ళు ఏం చేశారంటే చిన్న వెల్లుల్లిపాయ దంచుకుంటారు చూసారా, వెల్లుల్లిపాయ అల్లం దంచుకునేది ఉంటుంది కదా, అది చేసుకున్నారు. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే సన్నగా ఉల్లిపాయల ముక్కలు కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలతో పాటుగా ఇందాక ఉడికి ఉడికించి పెట్టుకున్న గోంగూర ఆకును కూడా కొద్దిగా కచ్చమిచ్చగా జస్ట్ ఒక్క ఒక్కసారి తిప్పితే సరిపోతుంది. దాన్ని మళ్ళీ మూకుడులో వేసుకుని కొద్దిగా ఎండుకారం వేసుకుని బాగా కలిపేసి దగ్గరికి అంటే మొత్తం మనకి ఈ పచ్చడి అంతా అవడానికి ఒక twenty to twenty five minutes పడుతుంది అనమాట. ఇలాగ దగ్గరగా అయిపోయిన తర్వాత అంటే ఎంత బాగా ఉడకబెడితే అంత మంచి ఫ్లేవర్ అనేది వస్తూ ఉంటుంది. సో అంతే, రెడీ అయిపోయింది. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి ప్లీజ్.